నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పవిత్రమైన తిరుమల లడ్డూ ప్రసాదంలో నెయ్యి ప్లేస్లో ఒక కెమికల్ లిక్విడ్ని వాడారు అన్న విషయం చాలా కాలం నుంచి ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు భారతదేశంలోనే ఒక కుదుపు కుదుపుతోనే ఉంది కంటిన్యూస్గా. దీని మీద వాద ప్రతివాదనలు జరుగుతున్నాయి. మరి ఈ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వాళ్ళు సబ్మిట్ చేసిన ఆరు వందల పేజీల రిపోర్ట్లో వైఎస్ఆర్సిపి వాళ్ళు ఇది కల్తీ నెయ్యిలో జంతు అవశేషాలు లేవు అన్న దాన్ని ప్రధానంగా ఫోకస్ చేస్తున్నారు. అంటే నెయ్యి కల్తీ జరిగింది కానీ అందులో జంతువుల అవశేషాలు లేవు కదా అన్న ఒక విచిత్రమైన లాజిక్ని తెర మీదకి తీసుకొస్తా ఉంది. ఇది ఎలా ఉందంటే, ఒక వ్యక్తిని ఇంకొక వ్యక్తి చంపేశాడు పెద్ద గొడ్డలితో, అందువల్ల చనిపోయాడు వ్యక్తి అని తీర్పు వస్తే వీళ్ళు ప్రత్యర్థులు ఏమంటారంటే, అది పెద్ద గొడ్డలే అని రాయలేదు, అక్కడ గొడ్డలతో చంపారని రాశారు కదా, కాబట్టి మా తప్పు లేదు అన్న అన్న ఎట్లా వాళ్ళకు వాళ్ళు సమర్థించుకుంటారో, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ సమర్థించుకుంటున్నటువంటి అంశంలో నిజమెంతుంది? ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు చెబుతున్నటువంటి సిట్టు ఆరు వందల పేజీల రిపోర్ట్లో ఏమి అంశాలని ప్రస్తావించారు? ఈ పవిత్రమైన లడ్డు నెయ్యి లాంటి ఒక కెమికల్ పదార్థాన్ని తయారు చేసి అందులో వాడారనేది వాస్తవం. ఇందులో సిట్టు సబ్మిట్ చేసిన రిపోర్ట్లో ప్రధానమైన అంశాలు ఏంటి? ఎక్కడ వైలేషన్స్ జరిగినాయి? ఏ పదార్థాలతో ఎలా తయారు చేశారు? ఎవరెవరికి సంబంధాలు ఉన్నాయి? ఇందులో వైఎస్ఆర్సీపీ ఆరోపణలో నిజమెంత? ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు చేస్తున్న ప్రకటనలో మహాపాపం అని బ్యానర్స్ పెడుతున్నారు, వాటిల్లో నిజా నిజాలను నిగ్గు తేల్చే ప్రయత్నంతో పాటుగా ఇందులో ఒక కొత్త ట్విస్ట్ చోటు చేసుకుంది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ కూడా ఎంటర్ అవ్వబోతుంది. మరి ఈడీ ఎంటర్ అయితే చిన్నప్పతో వదిలిపెట్టరు, పెద్దప్పను కూడా పట్టుకుంటారు. ఆ డీటెయిల్స్, కొత్త ట్విస్ట్ ఏంటి, ఇందులో ఉన్న ముఖ్యమైన అంశాలేంటి, సబ్జెక్ట్ బేస్డ్ విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ప్రధానంగా ఈ నెయ్యి తిరుమల లడ్డూలో వాడినటువంటి నెయ్యిలో గొడ్డుకి మాంసానికి సంబంధించిన ఫిష్ ఆయిల్ లేదా పంది మాంసానికి సంబంధించిన అవశేషాలు ఉన్నాయి. ఇంత భారీగా అన్యాయంగా లడ్డూలు నెయ్యిని అపవిత్రం చేశారు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సెప్టెంబర్ నైన్టీన్త్న ఒక ప్రకటన చేశారు. ఒక సంచలనం అయింది అప్పట్లో అది. దానికి అనుగుణంగానే అక్టోబర్ నాలుగున ట్వంటీ ట్వంటీ ఫోర్లో సిబిఐ వాళ్ళ చేత సెంట్రల్ సుప్రీంకోర్టు ఆదేశాలకి అనుగుణంగా సిబిఐ వాళ్ళు నిర్మించిన సిట్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసింది. లేటెస్ట్గా జనవరి ట్వంటీ ఫోర్ ట్వంటీ ట్వంటీ సిక్స్న నెల్లూరు కోర్టుకి సిట్ వాళ్ళు ఆరు వందల పేజీలో రిపోర్ట్ సబ్మిట్ చేశారు. అందులో ప్రధానమైన అంశాలు మనం చూసినట్టయితే అరవై లక్షల కేజీల ఈ నెయ్యిగా చెప్పబడుతున్న ఆ కెమికల్స్తో తయారు చేసిన లిక్విడ్ని వాడారు. ఇరవై కోట్ల లడ్డూని పంపిణీ చేశారు ఐదు సంవత్సరాల్లో. మరీ రామ్ మందిరం నిర్మాణంలో కూడా లక్ష లడ్లు ఇదే బాపతి పంపించారు, అప్పట్లో పంచారు. ఇదంతా అంశాలని రెండు వందల యాభై కోట్లు స్కామ్గా ప్రధానంగా ప్రైమా ఫేసి ఒక మాట వెలుగులోకి వచ్చింది. ఈ దర్యాప్తు సంస్థలు, ఈ సిట్ వాళ్ళు పన్నెండు రాష్ట్రాల్లో దీన్ని విచారణ చేసి మొత్తానికైతే కొండని తొవ్వి ఎలకని పట్టారని కొంతమంది అంటున్నారు, కొండని తొవ్వి అనకొండని పట్టే ప్రయత్నం చేస్తున్నారు, అందుకే ఈడీ ఎంటర్ అవుతుంది అని ఒక వాదన వినిపిస్తూ ఉంది. అదేవిధంగా ఇంకొక ప్రధానమైన పాయింట్ మనం చూసినట్టయితే వైవి సుబ్బారెడ్డికి పిఏగా చెప్పబడుతున్న చిన్న అప్పన్న అనే అతను టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ట్వంటీ ట్వంటీ ఫోర్టీన్ ఆ పీరియడ్లో జగన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న పీరియడ్లో four point six nine crores ఆయన అకౌంట్లోకి వచ్చినాయి. ఒక పిఏ లాంటి చిన్న స్థాయి ఎంప్లాయీకి four point six nine crores ఎలా వస్తాయి అంటే కేజీకి ఇరవై ఐదు రూపాయల కమిషను. పిఏ మాత్రమే ఇంత హ్యాండిల్ చేయగలడా? అంత ధైర్యం చేయగలరా ఒక చిన్న స్థాయి ఎంప్లాయీ? అందులో నుంచి four point six four crores పెద్దల అకౌంట్లో కూడా ట్రాన్స్ఫర్ అయిపోయి, సో ఈ రెండు వందల యాభై కోట్లు విదేశాలకు కూడా తరలి వెళ్ళిపోని, అంటే money laundering, prevention of money laundering act attract అవుతుంది. అది విజయవాడలో, మరి బెంగళూరులో, ముంబైలో ఉన్న హవాలా ఏజెంట్స్ ద్వారా విదేశాలకి భారీ ఎత్తున మనీ తరలి వెళ్ళిపోయింది కాబట్టి prevention of money laundering act కింద ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు ఇప్పుడు సిట్ వాళ్ళు సబ్మిట్ చేసిన డీటెయిల్స్ అందరి ప్రకా అన్నిటి ప్రకారంగా ఈ ముప్పై ఆరు మంది అక్యూజ్డ్ లిస్టుతో పాటుగా ఈ మనీ ట్రాన్సాక్షన్స్ అన్నీ తీసుకొని వాళ్ళు ఎంటర్ అవబోతున్నారు అనేది ఇప్పుడు వెలుగులోకి వచ్చినటువంటి ప్రధానమైన అంశం. మరి వైఎస్ఆర్సీపీ వాళ్ళు లేదా వైవి సుబ్బారెడ్డి తప్పు చేయలేదు అని మాట్లాడుతూ ఉంటున్నారు కదా, తప్పు చేయకపోతే వైవి సుబ్బారెడ్డి యాంటిసిపేటరీ బెయిల్ ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది? Question, straight question. మరి అదేవిధంగా ఇదే వైవి సుబ్బారెడ్డి కల్తీ నెయ్యి గురించి ఎవ్వరు మాట్లాడొద్దు అని కోర్టుకి ఎందుకు వెళ్ళవలసి వచ్చింది?
ఇదే వైవి సుబ్బారెడ్డిని విచారణ చేస్తూ ఆయన ఆయన భార్య బ్యాంక్ స్టేట్మెంట్స్ ఇవ్వమని దర్యాప్తు సంస్థలు అడిగితే ఎందుకు వెనకాడి ఇవ్వను అని చెప్పి మొండికేస్తున్నాడు. అంటే ఇందులో ఈయన పాత్ర లేదు అని అనుకుంటే ఈ విషయాలు ఎందుకు మరి ఈయన ఈ విధంగా హెసిటేట్ చేస్తున్నాడు సహకరించకుండా దర్యాప్తు సంస్థకి? సో ఈ సిట్టు వాళ్ళు క్రిమినల్ ఛార్జెస్ ఏమేమి పెట్టారంటే cheating I P C section four twenty, criminal conspiracy I P C section one twenty B, forgery I P C section four sixty eight, four seventy one and F I S S A I rules violations, వీటన్నిటి మీద వీళ్ళు ఛార్జ్ షీట్లో నమోదు చేశారు. ఇక తిరుమలలో వీళ్ళు ఏమీ కల్తీ చేయలేదు, లేకపోతే అపవిత్రం చేయలేదు లడ్డూనాన్ని సమర్థించే వైఎస్ఆర్సీపీ వాళ్ళు జగన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో అప్పుడు ఎగ్జిస్టింగ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని ఎందుకు మాడిఫై చేశారు, కొన్నిటిని ఎందుకు వైలేట్ చేశారు, దీనికి కారణం ఏంటి, ఇందులో కుట్ర కోణం లేదా అనేది వాళ్ళు ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. Board resolution number three seventy one dated twenty nine February twenty twenty. ఈ బోర్డు రిజల్యూషన్ పాస్ చేయటం వల్ల three seventy one board resolution, అందులో చాలా పాయింట్స్ మాడిఫై చేశారు వాళ్ళకి అనుకూలమైన డైరీలకి ఆర్డర్ ఇచ్చే విధంగా. డైరీలో నంబర్ వన్ పాల సేకరణ జరగాలి, అది ఆ పాయింట్ డిలీట్ చేశారు అందులో. అంటే పాలు లేకుండానే ఒక కెమికల్తో నెయ్యి తయారు చేయించి సప్లై చేయించవచ్చు అని కుటిల రాజకీయ ప్రయత్నంలో భాగం కాదా ఇది? వెన్న సేకరణ, వెన్న ఉత్పత్తి నాలుగు లక్షల లీటర్లు సేకరణ సామర్థ్యం ఉండాలి అని రూల్ ఉంటే దాన్ని మాడిఫై చేశారు, దానికి కెపాసిటీతో సంబంధం లేకుండా. ఈ సదరు డైరీ సంస్థ మూడు సంవత్సరాలు కార్యకలాపాలు నిర్వహించే విధంగా ఉండాలి అని ఒక రూల్ ఉంటే ఆ మూడు సంవత్సరాలు తీసేసి ఒక్క సంవత్సరం ఉంటే చాలు, అంటే వీళ్ళ వాళ్ళకి ఇచ్చుకోవాలంటే ఒక సంవత్సరం తగ్గి ఉంటే చాలని పెట్టారు. రెండు వందల యాభై కోట్లు టర్నోవర్ ఉండాలి అని ఒక క్లాజ్ ఉంటే అక్కర్లేదు, నూట యాభై కోట్లు టర్నోవర్ ఉంటే చాలని మాడిఫై చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానం act nineteen eighty seven section seventy nine ప్రకారంగా పూర్తిగా స్వచ్ఛమైన ఆవు నెయ్యి వాడాలి అని ఒక క్లాజ్ ఉంటే దాన్ని రిమూవ్ చేశారు. తర్వాత ఆవు పాల కొవ్వు కెపాసిటీ పన్నెండు మెట్రిక్ టన్నులు ఉండాలి అని ఉంటే ఎనిమిది మెట్రిక్ టన్నులు ఉంటే సరిపోద్ది అని మాడిఫై చేశారు. ఈ విధంగా వీళ్ళకి అనుకూలంగా procurement manual rule number twelve point త్రీని వైలేట్ చేశారు. Quality S O P four point one every tanker hundred percent sampling చేయాలి. దాంతోపాటుగా ఎన్డీడీబీ, సిఎఫ్టిఆర్ఐ వాళ్ళ రిపోర్ట్లు కూడా ల్యాబ్ టెస్టులు ఉండాలా, ఆ దాన్ని కూడా వైలేట్ చేశారు. Tirumala rule number fifteen point two black listed ఉన్న సప్లయర్కి మళ్ళీ ఆర్డర్ ఇవ్వకూడదు? బోలేబాబా బ్లాక్ లిస్ట్లో ఉంది టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి, మళ్ళీ వాళ్ళకి ఏ విధంగా సప్లై ఇచ్చారు? ఇంటర్నల్ ఆడిట్ జరగాలని rule number nine point one ఉంటే ఇంటర్నల్ ఆడిట్ జరగకుండా చేశారు. Procurement rule number six point two point one ఐదు కిలోమీ ఐదు వందల కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న డైరీకి మాత్రమే ఆర్డర్ ఇవ్వాలి అని ఉంది. ఎందుకంటే నెయ్యి అనేది పెరిషబుల్ ఐటమ్. కానీ దాన్ని దాటేసి రెండు వేల మూడు వందల కిలోమీటర్ల దూరంలో ఉత్తరాఖండ్లో ఉన్న బోలే బాబాకి ఆర్డర్ ఎలా ఇచ్చారు? ఎందుకు ఈ డిస్టెన్స్ క్లాజ్ని మాడిఫై చేశారు? అదేవిధంగా ఎస్ఓపి సెవెన్ పాయింట్ త్రీ ప్రకారంగా ఈ ట్యాంకర్స్లో నాలుగు డిగ్రీల నుంచి ఎనిమిది డిగ్రీల టెంపరేచర్ మెయింటైన్ చేసే ఫ్రేజర్ ఉండాలా, దాన్ని కూడా మాడిఫై చేసి వయలేట్ రిమూవ్ చేశారు ఆ క్లాజు. అంటే నార్మల్ ట్యాంకర్లో కూడా నెయ్యి సప్లై చేసే విధంగా వాళ్ళకి అనుకూలంగా ఉండే విధంగా ఈ క్లాజులన్నీ ఈ resolution G O number three seventy one ద్వారా ఎందుకు మార్చవలసి వచ్చింది ప్రధానంగా? ఇక కల్తీ నెయ్యి అని అంటున్నారు, అది నెయ్యి కాదు, కెమికల్స్తో తయారు చేసిన లిక్విడ్ వాడారు అన్నదానికి నిదర్శనం. Palm oil, palm kernel oil వాడారు, దాంతో ఎమల్సిఫైర్స్ కలిపారు, మోనోగ్లిజరైడ్స్ కలిపారు, ఒక గీ స్ట్రక్చర్ తీసుకొచ్చారు. మరి కలర్ రావటం కోసం బెటా కెరటిన్ అనే ఒక కెమికల్ని వాడారు. ప్యూరిటీ మ్యానిపులేషన్ చేయటం కోసం, అంటే ప్యూరిటీ చెక్ చేసేటప్పుడు ఆర్ఎం వాల్యూ డిస్టర్బ్ కాకుండా, చేంజ్ కాకుండా మేనేజ్ అయ్యే విధంగా ఎసిటిక్ యాసిడ్ ఎస్తర్ని అందులో కలిపారు. అదేవిధంగా డైసెటైల్ అనేది ఒక వాసన రావటం కోసం, ఆవు పాలు నుంచి తీసిన నెయ్యి లాంటి వాసన రావటం కోసం డయోసెటైల్ అనే కెమికల్ని వాడారు. లాక్టిక్ యాసిడ్ని వాడారు. My వెసెంట్ సాఫ్ట్ ఫోర్ హండ్రెడ్ అనే లిక్విడ్ని వాడారు. అదేవిధంగా టాయిలెట్స్ క్లీన్ చేసేటువంటి లప్సా అనే కెమికల్, హార్పిక్ ఉంది కదా, టాయిలెట్స్ క్లీన్ చేస్తారు, ఆ విధంగా క్లీన్ చేసేటువంటి ఒక కెమికల్ లప్సా అనే chemical eight thousand nine hundred కేజీలు కొని ఇందులో వాడారు. ఇది దారుణమైన అంశం కాదా? ఏ విధంగా సమర్థించుకుంటారు? హీటింగ్ చేసి దాన్ని సెల్ఫ్ లైఫ్ పెంచడం కోసం వీళ్ళు తయారు చేసిన దాన్ని ఇంకా కొన్ని కెమికల్స్ వాడారు. అదేవిధంగా అసలు నెయ్యిలో ఉండవలసింది బిట్రిక్ యాసిడ్, కానీ వీళ్ళు తయారు చేసిన కెమికల్ నెయ్యిలో అసలు బిట్రిక్ యాసిడే లేదు. బిట్రిక్ యాసిడ్ లేకుండా నెయ్యి ఎక్కడ ఉంటుంది? అసలు నెయ్యే కాదు కాబట్టి ఇది లేదు. బెటాస్టెరాయిడ్ కూడా వాడారు. ఈ విధంగా కెమికల్స్ అన్నీ వాడి తయారు చేసిన కెమికల్ లిక్విడ్ని నెయ్యి రూపం, నెయ్యి ప్లేస్లో వాడారు అంటే ఇంకా వీళ్ళు సమర్థించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇన్ని డీటెయిల్స్ అన్నీ కూడా సిట్టు పొందుపరిచిన తర్వాత. ఇదే విధంగా ఇదంతా ఎందుకు చేశారంటే అన్య మతస్థుల్ని తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నతమైన పొజిషన్లో ఉంచడం వల్ల ఇది జరిగి ఉండి ఉండవచ్చునా? అన్య మతస్థుల వల్ల హిందూ దేవాలయాల మీద, హిందూ మతం మీద ఈ విధ్వంసకాండలు ఒక ఎగ్జాంపుల్గా మనం చెప్పుకోవచ్చు. పరకామణి దొంగతనం జరిగితే అదెంత బా చిన్న దొంగతనం అని జగన్ రెడ్డి గారు అనటం ఏ విధంగా చూసుకోవాలా? గోవిందరాజస్వామి గోపురానికి బంగారు తాపడంలో యాభై కేజీలు బంగారం దొబ్బేసిన విషయం ఏం చూసుకోవాలా? నకిలీ పట్టు వస్త్రాలు తిరుమలలో ఇచ్చారు. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పెట్టి పట్టు వస్త్రాలు తీసుకొచ్చి three thousand four hundred fifty rupees bill పెట్టారే, దాన్ని ఏ విధంగా అన్య మతస్థుల వల్లే కదా ఇవన్నీ జరిగింది. తిరుమలలో గోవులు చనిపోతున్నాయని ప్రధానంగా ఆరోపణలు చేశారు. అలిపిరి దగ్గర ఒక విగ్రహాన్ని పట్టుకొని దాన్ని రచ్చ చేసే ప్రయత్నం చేశారు. తిరుమలలో ఖాళీ లిక్కర్ బాటిల్స్ పెట్టి పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేసే పని చేశారు. ఇవన్నీ కార్యక్రమాలు చేసింది వైఎస్ఆర్సీపీ కాదా? మరి ఏ విధంగా సమర్థనీయమో ఇది మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. వీటితో పాటుగా రామతీర్థంలో విగ్రహ ధ్వంసం కానీ, అంతర్వేదిలో రథం ధ్వంసం కానీ, సింహాచలం ప్రసాదంలో నత్తలాంటిది వేసి దాన్ని బ్లేమ్ చేసే వ్యవహారం కానీ, దుర్గ గుడిలో మూడు వెండి విగ్రహాలు దొంగతనం విషయంలో కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్ట్ ఉంది. హిందూ మతం మీద, హిందువుల మీద, హిందువుల గుడుల మీద జరిగిన దాడులను ఏ విధంగా చూడాలా వైఎస్ఆర్సీపీ కాలంలో? ఈ టోటల్ ముప్పై ఆరు మంది అక్యూజ్డ్ లిస్టుగా సిట్టు తేల్చింది. అందులో ప్రధానంగా ఇరవై నాలుగు మంది ఫస్ట్ ఛార్జ్ షీట్లో, పన్నెండు మంది అడిషనల్ ఛార్జ్ షీట్లో యాడ్ చేశారు. అందులో తొమ్మిది మంది తిరుమల తిరుపతి దేవస్థానం ఎంప్లాయీస్, ఒక ఐదుగురు సప్లయర్స్ వీళ్ళు ఉన్నారు. ఈ వీళ్ళు కొంతమంది అరెస్ట్లో ఉన్నారు, కొంత ఆరుగురికి బెయిల్ వచ్చింది, రిమైనింగ్ జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు. బోలే బాబా డైరీకి సంబంధించిన వాళ్ళు మాస్టర్ మైండ్గా పేర్కొన్నారు. ఇదే విధంగా ఈ బోలే బాబాకి ఆర్డర్ ఇచ్చే ముందు ఈ అప్పన్న అనే అతను కిలోకి ఇరవై ఐదు రూపాయలు డిమాండ్ చేయటం, తర్వాత బోలే బాబా అధికార ప్రతినిధులు వైవి సుబ్బారెడ్డి గారిని కలవటం, కలిసిన తర్వాత ఈ బోలే బాబాకి ఆర్డర్ కన్ఫర్మ్ చేయటం అనేది టెక్నికల్ గూగుల్ టేక్అవుట్స్ ద్వారా వెలుగులోకి తీసుకొచ్చిన అంశం ఒకటి ఉంది. ఇంకా ప్రధానంగా వీళ్ళందరూ ఇందులో మ్యానిపులేట్ చేసేసి ఈ ఈ లిక్విడ్ని తయారు చేసి ఇప్పుడు సమర్థించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీంట్లో ప్రధానంగా మనం చూసినట్టయితే కుట్ర కోణం దాగి ఉంది అని నేను ఎందుకు అంటున్నానంటే, ఈ అక్యూజ్డ్ లిస్ట్లో ఏ థర్టీ వన్ ఏ థర్టీగా ఉన్నటువంటి డాక్టర్ హర్నాథ్ రెడ్డి అప్పట్లో గోశాల డైరెక్టర్గా తిరుమలలో ఉండే. మరి ఆయనే ఇప్పుడు ఈ మధ్యకాలంలో తిరుమలలో వంద గోవులు చచ్చిపోని అని భూమన కరుణాకర్ రెడ్డి లేపిన దుమారంలో ప్రధాన పాత్ర పోషించింది డాక్టర్ హర్నాథ్ రెడ్డి. ఇంకొక అంశం ఏంటంటే, తిరుమలలో వైకుంఠ దర్శనానికి వెళ్ళేటప్పుడు తిరుపతిలో జరిగిన త్రొక్కిసలాటకు కూడా కారణం ఈ డాక్టర్ హర్నాథ్ రెడ్డి. ఈయన భూమన కరుణాకర్ రెడ్డి శిష్యుడు. మరి ఇన్ని రకాల కారణాలైనటువంటి ఈ హర్నాథ్ రెడ్డి ద్వారా ఈ కుట్ర కోణాలు చేశారనేది ప్రైమా ఫేసి వెలుగులోకి వచ్చింది. ఇంకా మనం ప్రధానంగా చూసినట్టయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెబుతున్న మహాపాపం చేయలేదని చెబుతున్న దానికి కారణం ఏంటంటే, ఐసిఏఆర్ ఎన్డిఆర్ఐ రిపోర్ట్ని సిట్టు అడిషనల్గా ఎన్డీడీబీ రిపోర్ట్తో పాటుగా సేకరించారు. వీళ్ళ ప్రధాన స్థావరం గుజరాత్లోను బెంగళూరులో కూడా ఒక ల్యాబ్ ఉంది. ఈ N D R I National Dairy Research Institute, ఇది ఓన్లీ ఒక రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ మాత్రమే.
ఎన్డీడీబీ అనేది భారతదేశంలో అత్యున్నత పెద్ద రికగ్నైజ్డ్ ల్యాబ్. ఈ ఎన్డీఆర్ఐ అనేది ఎన్డీడీబీ కంటే చిన్న స్థాయిలో ఉన్నటువంటి సెకండ్ లెవెల్లో ఉన్నటువంటి ఒక ల్యాబ్. ఈ ల్యాబ్ వాళ్ళు రిపోర్ట్లో ఏం చెప్పారు అంటే, ఎల్ఓడి లిమిట్ ఆఫ్ డిటెక్షన్, ఈ డిటెక్షన్ చేయటానికి లిమిట్ టెన్ పర్సెంట్ కంటే తక్కువ గొడ్డు మాంసం కానీ, ఫిష్ ఆయిల్ కానీ, లేకపోతే పంది కానీ ఇటువంటి జంతు అవశేషాలు ఉంటే వీళ్ళ టెస్టుల్లో డిటెక్షన్ చేయటం సాధ్యం కాదు, గుర్తించటం అని చెప్పి మాత్రమే వాళ్ళు చెప్పారు. అంతే తప్ప లేదు అని చెప్పలేదు. పా page number fifteen point number twenty నైన్లో స్పష్టంగా చెప్పారు. ఇదే సిట్ రిపోర్ట్లో పేజ్ నంబర్ థర్టీ ఫైవ్లో N D D B report dated twenty three July twenty twenty ఫోర్ను కూడా రిఫరెన్స్ ఇచ్చారు. అంటే అందులో స్పష్టంగా జంతు అవశేషాలు ఉన్నాయని చెప్పి స్పష్టంగా చెప్పారు. అంతే తప్ప ఎన్డీఆర్ఐ కూడా జంతు అవశేషాలు లేవు అని చెప్పలేదు. లిమిట్ ఆఫ్ డిటెక్షన్ డిటెక్షన్ అనేది టెన్ పర్సెంట్ కంటే తక్కువ ఉంటే గుర్తించలేమని చెప్పారు, అంతే. దీన్ని వితండవాదన చేస్తూ ఉన్నారు వైఎస్ఆర్సీపీ నేతలు. వీళ్ళు ప్రధానంగా ఎందుకు ఆందోళన పడుతున్నారు, ఎందుకు ఈ డైవర్షన్ పాలిటిక్స్కు దిగుతున్నారు అంటే, ఇందులో అక్యూజ్డ్ థర్టీ సిక్స్లో భూమన కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, జగన్ రెడ్డికి సంబంధించిన బంధువులు ఉన్నారు. ఈ సిట్ రిపోర్ట్లో పొందుపరిచిన ఇటువంటి పేర్లు వివరాలు ఇంతవరకు ఏ యూట్యూబ్ ఛానల్లో చెప్పలేదు, నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. Number one Palli Eshwar Reddy A twenty five, ఈయన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి బంధువు, తిరుమల తిరుపతి దేవస్థానంలో జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నారు. కల్తీ నెయ్యి అని చెప్పి C F T R I Central Food Technical Research Institute ఆ రిపోర్ట్ని ఈ పర్టికులర్ ఈశ్వర్ రెడ్డి అనే అతను చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బంధువు తొక్కి పెట్టేశాడు, బయటికి వెలుగులోకి రానివ్వకుండా. నంబర్ టూ పెరూరు జగదీశ్వర్ రెడ్డి ఈ కేసులో ఏ ట్వంటీ ఎయిట్గా ఉన్నారు. ఆయన భూమన బంధువు, తిరుమల తిరుపతి దేవస్థానంలో జిఎం ప్రొక్యూర్మెంట్ డైరీస్ ఇన్స్పెక్షన్ చేసి తప్పుడు రిపోర్ట్ ఇచ్చినటువంటి వ్యక్తి ఇతను. ఇంకా ఐదోది doctor Harnath Reddy A thirty వన్గా ఉన్నారు ఈ కేసులో. ఈయన భూమన కరుణాకర్ రెడ్డి బంధువు, గతంలో గోశాల డైరెక్టర్గా చేశారు. కల్తీ నెయ్యి సరఫరాలో ఈయన కుట్ర ఉంది. Next number four Maddi Vijaya Bhaskar Reddy A thirty four ఈ కేసులో. ఈయన వైవి సుబ్బారెడ్డి బంధువు, డైరీ నిపుణుడు, ప్లాంట్ ఇన్స్పెక్షన్ కమిటీ సభ్యుడు, అర్హత లేని డైరీలకు అనుకూలంగా రిపోర్ట్లు ఇచ్చాడు. బేటా సిట్రస్టెరాల్ పరీక్షల నిబంధనలను మినహాయింపు ఇచ్చాడు ఈయన. ఇది ఈయన చేసినటువంటి నేరం. అదేవిధంగా చిన్నప్ప ఈయన ఏ ట్వంటీ ఫోర్, ఈయన వైవి సుబ్బారెడ్డి పిఏగా చెప్పబడుతున్నారు. లంచాలు కేజీకి ఇరవై ఐదు వసూలు చేశాడు. ఈయన అది నాలుగు four point six four crores ఈయన అకౌంట్లోకి వచ్చింది, అందులో నుంచి పెద్దల అకౌంట్లోకి వెళ్ళింది. ఇంకొక అంశం ప్రధానంగా ఏంటంటే, ఇదే జగన్ రెడ్డి గారు ఈ చిన్న అప్పన్న అనే ఒక చిన్న స్థాయి ఎంప్లాయీని టెన్త్ అక్టోబర్ టూ థౌజండ్ నైన్టీన్లో G O number two two three four ద్వారా appointed as a chief liaisoning officer at A P Bhavan New Delhi.
ఈ ఫైల్ నోట్లో క్లియర్గా మెన్షన్ చేశారు. Advise of principal secretary to C M ఈ పోస్టు ఇవ్వవలసి వచ్చిందని మెన్షన్ చేశారు. మరి ఆ పోస్టు ఆయనకి ఇవ్వవలసిన అవసరం ఉందా? ఎందుకు ఇచ్చారు? ఆ పోస్ట్ ఇచ్చిన తర్వాత ఈ వ్యవహారాలన్నీ బయటకు వచ్చినాయి. ప్రధానంగా సిట్ సబ్మిట్ చేసిన రిపోర్ట్లో పాలు లేకుండా నెయ్యి సేకరించారు, కెమికల్స్ ద్వారా నెయ్యి తయారు చేశారు, సాక్ష్యాలను నాశనం చేశారు, హవాలా ద్వారా సొమ్ము దారి మళ్లించారు, టెండర్ నిబంధనలు మార్పులు చేశారు, హానికరమైన పదార్థాలు అందులో ఉన్నాయి, హెల్త్ డ్యామేజ్ అయ్యే కెమికల్స్ అందులో ఉన్నాయి, నమ్మక ద్రోహం చేశారు, అధికారులకు లంచాలు ఇచ్చారు, మోసానికి తిరుమల తిరుపతి దేవస్థానం పాల్పడ్డారు, నకిలీ ఫోర్జరీ పత్రాలు తయారు చేశారు, భక్తుల మనోభావాలను దెబ్బతీశారు, ప్రభుత్వ ఉద్యోగుల్ని ప్రభావితం చేశారు, డైరీలకు అనుచితంగా లబ్ధి పొందేటట్టు చేశారు, అధికార దుర్వినియోగం చేశారు, హిందువుల మనోభావాలతో ఆడుకున్నారు. ఇవన్నీ నేను చెప్తున్న మాటలు కాదు. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వాళ్ళు కోర్టుకి సబ్మిట్ చేసిన ఛార్జ్షీట్లో, రిపోర్ట్లో ఈ డీటెయిల్స్ అన్నీ క్లియర్గా మెన్షన్ చేశారు. ఇది special investigation team appointed by Supreme Court and C B I. మరి కోర్టుకి సబ్మిట్ చేసిన రిపోర్ట్లో ఇంత డీటెయిల్డ్గా ఉన్నప్పుడు ఈ నెయ్యి కాదు, ఇది కెమికల్స్తో తయారు చేసిన డేంజరస్ లిక్విడ్, ప్రజల ఆరోగ్యంతో కూడా ఖరాబ్ అయ్యేటువంటి అంశం. ఇంత మహాపాపం చేసినటువంటి వైఎస్ఆర్సీపీ ఐదు సంవత్సరాల కాలంలో వైవి సుబ్బారెడ్డి నేతృత్వంలో ఈరోజు మహాపాపం కాదా ఇది? ఎందుకు ఇప్పుడు ఈరోజు రచ్చ చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ? ఎందుకు ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని క్షమాపణ చెప్పాలని అడుగుతున్నారు? తప్పు చేసి తప్పు చేసిన మనిషే ఇంకోని క్షమాపణ చెప్పాలని అడగటంలో దీన్ని ఏ విధమైన వితండ వాదన? మీరేమనుకుంటున్నారు? మీ కామెంట్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇది సిట్టు వాళ్ళు సబ్మిట్ చేసినటువంటి రిపోర్ట్లో ప్రధానంగా ఉన్నటువంటి కీ పాయింట్స్ మీకు చెప్పే ప్రయత్నం చేశాను. Thank you so much for watching.